నమస్కారం మిత్రులారా, ఈ వీడియోలో మీరు నమ్మితే ధనవంతులు కావచ్చు, మీ యొక్క సంకల్పం నిజమవుతుంది అని ఒక అద్భుతమైన సందేశాన్ని ఈ వీడియోలో మీరు వినబోతున్నారు. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మంచి పాజిటివ్ కామెంట్ కూడా చేయండి. ఓకే my dear friends, టాపిక్లో వెళ్దాం. ఈరోజు మనం ఒక అద్భుతమైన శక్తివంతమైన అంశం గురించి తెలుసుకుందాం my dear friends. అదేమిటంటే, మీరు నమ్మితే ధనవంతుడు కావాలని మీ సంకల్పం నిజమవుతుంది. ఎస్ my dear friends, మీరు నమ్మితే ధనవంతుడు కావాలని మీ సంకల్పం నిజమవుతుంది. ఈ మాట వినగానే కొందరికి నవ్వు రావచ్చు, మరికొందరికి ఆశ కలగవచ్చు, ఇంకొందరికి సందేహాలు కలగవచ్చు. కానీ my dear friends, నేను ఈ సత్యాన్ని బలంగా నమ్ముతున్నాను. మిత్రులారా, మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచంలో, చరిత్రలో, మన సొంత జీవితాల్లో ఈ సూత్రం ఎలా పనిచేస్తుందో నేను మీకు వివరిస్తాను. మనం సాధారణంగా నమ్మకం గురించి మాట్లాడేటప్పుడు మనం సాధారణంగా నమ్మకం గురించి మాట్లాడేటప్పుడు నాకు దేవుడి మీద నమ్మకం ఉంది, నేను నా స్నేహితుడిని నమ్ముతాను అని అంటాం. కానీ my dear friends, ఇక్కడ మనం మాట్లాడుతున్న నమ్మకం కొంచెం భిన్నమైనది. ఇది మీలో మీరు పెట్టుకునే నమ్మకం. మీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో అది తప్పకుండా జరుగుతుంది అనే నమ్మకం మీ మనసులో గట్టిగా ముద్రించుకోవడం. ఎస్ my dear friends, మీ సుప్త చేతన మనసుకు ఆర్డర్ ఇవ్వడం అంటే, మీ సుప్త చేతన మనసు అంటే మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్కి మీ యొక్క కోరికను నిజం చేయడానికి కృషి చేస్తున్న బలంగా విశ్వసించడం, నమ్మడం చాలా ముఖ్యం మిత్రులారా. ఓకే, మీ సుప్త చేతనత్వక మనసు మీ కోరికను నిజం చేస్తుందని నమ్మడం అనేది చాలా ముఖ్యం my dear friends. అలాగే మిత్రులారా, ఎంతోమంది గొప్పవాళ్ళు ధనవంతులు ఎంతోమంది గొప్పవాళ్ళు ధనవంతులు కేవలం ఈ సంకల్ప బలం అనే అచంచలమైన నమ్మకంతోనే తమ లక్ష్యాలు చేరుకున్నారని మీకు తెలుసా? ఓకే my dear friends, మీకు కొందరు మీ కొందరు పేర్లు చెప్తాను. అందులో Henry Ford, okay, Thomas Edison, Bill Gates, Steve Jobs, వీరందరి వెనుక ఒకటే రహస్యం ఉంది my dear friends, అదే నమ్మకం అండి. ఎస్ my dear friends, వీరందరి వెనుక ఒకటే ఒకటి కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే అదే నమ్మకం my dear friends. నమ్మకంతో వాళ్ళు ప్రయత్నాలు మొదలుపెట్టారు, తమ ఆలోచనలకు పదును పెట్టారు, కలలను నమ్మారు. సహజ సమాజం, పరిస్థితులు, ఇతరుల మాటలు వారిని నిరుత్సాహపరిచినా వారు తమ లక్ష్యాన్ని వదలలేదు my dear friends. మరి మనం ఎందుకు ధనవంతులం కాలేకపోతున్నాం? ఎందుకు మనం కోరుకున్న సంపదను పొందలేకపోతున్నాం? దీనికి ప్రధాన కారణం ఒకటే my dear friends, నమ్మక లోపం. ఎస్ my dear friends, నమ్మక లోపం. నేను దీనికి అర్హుడని కాదు అని, ఇది నాకు సాధ్యం కాదు అని, నాకు అదృష్టం లేదు అని, ఇలాంటి నెగటివ్ ఆలోచనలు మన మనసులో బలంగా పాతుకుపోయి ఉన్నాయి my dear friends. అందుకే ఈ ప్రతికూల ఆలోచనలు మన విజయాన్ని అడ్డుగోడగా నిలుస్తున్నాయి my dear friends. ఈ ప్రతికూల ఆలోచనలు మన యొక్క విజయానికి అడ్డుగోడలుగా నిలుస్తున్నాయి. అందుకే ఇలాంటి ఆలోచనలు మనం తుడిచివేయాలి. ఆ ఒక్క అలాంటి ఆలోచనలు ఎలా తీసివేయాలో ఒకసారి చూద్దాం మేడం. ఒక ఆలోచన తీసుకోండి, అది కేవలం ఒక ఆలోచన మాత్రమే కాదండి. ఆ ఆలోచన మీరు పదే పదే మీ మనసులో పునరావృతం చేస్తే కనుక, దానిపై బలంగా విశ్వసిస్తే కనుక అది ఒక నమ్మకంగా మారుతుందని నమ్మండి my dear friends. అలాంటి నమ్మకమే మీ జీవితంలో నిజమవుతుంది. ఇది విశ్వం నియమం my dear friends. మీరు నమ్మిన ప్రతిదీ మీ జీవితంలోకి ఆకర్షించబడుతుంది.
ఇప్పుడు ఈ నమ్మకం వెనుక ఉన్న సైన్స్ మరియు ఆధ్యాత్మిక కోణాన్ని చూద్దాం my dear friends. మన మెదడు చాలా శక్తివంతమైనది, నమ్మండి my dear friends. మన యొక్క మెదడు చాలా శక్తివంతమైనది. మన ఆలోచనలు, నమ్మకాలు అన్నీ కూడా న్యూరో పాత్వేస్ న్యూరో పాత్వేస్ను సృష్టిస్తాయి my dear friends. గుర్తుపెట్టుకోండి, మన యొక్క ఆలోచనలు, మన యొక్క నమ్మకాలు న్యూరో పాత్వేస్ను సృష్టిస్తాయి. మీరు ఒక ఆలోచనను ఎంత ఎక్కువగా పునరావృతం చేస్తే ఆ న్యూరో పాత్వేస్ అంత బలంగా మారుతుందని నమ్మండి. ధనవంతుడిని అవుతాను అనే ఆలోచన మీరు పదే పదే మననం చేసుకుంటే మీ మెదడులో ఆ నమ్మకానికి సంబంధించిన నరాల మార్గాలు బలోపేతం అవుతాయి my dear friends. ఇది రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ అంటారు, అంటే ఆర్ఏఎస్ అంటారు my dear friends. Reticular activating system అనే మెదడు భాగం ద్వారా పనిచేస్తుంది. ఇది మనకు మన మెదడు భాగం భాగం ద్వారా పనిచేస్తుంది my dear friends. మీరు దేనిపై దృష్టి కేంద్రీకరిస్తే మీ ఆర్ఏఎస్ దానికి సంబంధించిన సమాచారాన్ని, అవకాశాలను మీకు చూపుతుంది. ఉదాహరణకు మీరు ఒక కొత్త కారు కొనాలి అనుకుంటే మీకు రోడ్డుపై అదే రకమైన కార్లు ఎక్కువగా కనిపించడం మీరు ఎప్పుడైనా చూసారా? ఖచ్చితంగా చూసుంటారు. అలాగే మీరు ధనవంతులు కావాలని బలంగా నమ్మితే మీ మెదడు ఆ సంపదను ఆకర్షించడానికి సంబంధించిన అవకాశాలను, మార్గాలను గుర్తించడం ప్రారంభిస్తుంది, నమ్మండి my dear friends. ఆధ్యాత్మికంగా చూస్తే దీన్నే లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు my dear friends, అంటే ఆకర్షణ సిద్ధాంతం అంటారు. విశ్వం ఒక భారీ ప్రతిధ్వని యంత్రం లాంటిది my dear friends. మీరు ఏ ఆలోచనలు, భావాలను పంపిస్తే అవే మీకు తిరిగి వస్తాయని నమ్మండి. మీరు సంపదను, శ్రేయస్సును నమ్మకంగా ఆకర్షిస్తే విశ్వం మీకు ఆ మార్గాలను తెరుస్తుందండి. ఈ సిద్ధాంతం కేవలం ఆశపడితే కాదండి, నమ్మకంతో కూడిన ఆశ అయి ఉండాలండి. కేవలం కోరిక ఉంటే సరిపోదండి, అది నెరవేరుతుందని అంతర్గతంగా భావించాలి my dear friends. అప్పుడు మాత్రమే మీ కోరిక నెరవేరుతుందని నమ్మండి. ఎస్ my dear friends, చాలామంది అనుకుంటారు నేను ధనవంతుడిని అవుతాను అని పదే పదే అనుకుంటూ లోపల నాకు డబ్బులు సరిపోవడం లేదని అనుకుంటూ ఉంటారు, మళ్ళీ భయపడుతూ ఉంటారు. My dear friends, అది ఎప్పటికీ జరగదండి. నేను ధనవంతుడు అవ్వాలని అనుకుంటారు, లోపల అనుకుంటారు, మళ్ళీ నాకు డబ్బులు సరిపోవడం లేదు లోపల భయపడుతుంటే అది ఎప్పటికీ కూడా సరిపోదు. మీ యొక్క ఉపచేతన మనసు మీలోని నిజమైన భావాలను గుర్తిస్తుంది, నమ్మకాలను నమ్ముతుంది, మీ నోటి మాటలను కాదండి. కాబట్టి మీరు ధనవంతులు కావాలని మనస్ఫూర్తిగా సంపూర్ణంగా నమ్మాలి my dear friends. విశ్వాన్ని అడగాలండి. మరి ఈ నమ్మకాన్ని ఎలా పెంపొందించుకోవాలి? ఈ అచంచలమైన నమ్మకాన్ని మనం ఎలా పెంపొందించుకోవాలి అంటే ఇవి కొన్ని ముఖ్యమైన సూత్రాలు ఉన్నాయండి. అవి మీతో చెప్తాను, జాగ్రత్తగా వినండి, వాటిని ఫాలో అవ్వండి my dear friends. అయితే ఆ నమ్మకాలని పెంపొందించుకోవాలంటే ముందుగా మనం కావాల్సిందంటే స్పష్టమైన లక్ష్యాన్ని నిర్ధారించుకోవాలండి. స్పష్టమైన లక్ష్యం కావాలి. మీకు ఎంత సంపద కావాలి, ఎందుకు కావాలి, ఆ సంపదతో మీరు ఏమి చేస్తారు? కేవలం ధనవంతుడిని అవ్వాలి అంటే సరిపోదు my dear friends. నేను రెండు వేల ముప్పై నాటికి ఐదు కోట్ల రూపాయల నికర ఆస్తిని సంపాదిస్తాను అని స్పష్టంగా కొలవదగిన లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. ఈ లక్ష్యాన్ని ఒక కాగితంపై రాసి ప్రతిరోజు చూడండి my dear friends. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఆధారాలు మీ యొక్క మీరు రాసిన మాట మాటలు ఏవైతే ఉన్నాయో, రాతలు ఏవైతే ఉన్నాయో అవి నిజమవుతాయి. ఆధారాలు సేకరించండి. ఓకే, మీరు కోటీశ్వరుడు కావాలంటే ఏం పని చేయాలని దాని గురించి నా ఆధారాలు సేకరించండి. ఇది సాధ్యం కాదు అనే ఆలోచన వస్తే ఎస్ సాధ్యమవుతుందని నిరూపించే ఆధారాలను వెతకండి. పేదరికం నుండి ధనవంతులు అయిన వారి జీవిత చరిత్రలు చదవండి, విజయ గాథలు వినండి my dear friends. వారి యొక్క పట్టుదల, వారి నమ్మకం మీకు స్ఫూర్తినిస్తాయి. మీకు తెలిసిన ధనవంతులు ఎలా విజయం సాధించారని కనుగొనండి, గమనించండి. ఇది మీ నమ్మకాన్ని బలోపేతం చేస్తుంది my dear friends. Positive ధృవీకరణలు చేయండి, అఫర్మేషన్స్ ఉపయోగించండి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే, రాత్రి నిద్ర నిద్రపోయే ముందు నేను ధనవంతుడిని, సంపద నా వైపు ఆకర్షించబడుతుందని అఫర్మేషన్ చేయండి. నేను డబ్బును ఆకర్షించే అయస్కాంతాన్ని వంటి పాజిటివ్ వాక్యాలను మనసులో బిగ్గరగా చెప్పుకోండి, పదే పదే చెప్పుకోండి. వీటిని కేవలం మాటలుగా కాకుండా మీ యొక్క సుప్త చేతన మనసులో భావించండి my dear friends. ఆ యొక్క అనుభూతిని పొందడానికి ప్రయత్నించండి. ఎస్ my dear friends, మీరు ధనవంతులు అయినట్లు ఊహించుకోండి. మీరు కోరుకున్న ఇంటిలో నివసిస్తున్నట్లు, మీరు కోరుకున్న కారు నడుపుతున్నట్లు, మీ బ్యాంక్ ఖాతాలో డబ్బు చాలా ఉన్నట్లు, మీకు కావలసినవన్నీ కొనుక్కుంటున్నట్లు స్పష్టంగా ధృవీ దృశ్యీకరించండి, అంటే విజువలైజేషన్ చేయండి my dear friends. ఈ దృశ్యీకరణలు మీ ఉపచేతన మనసులో ఆ భావాన్ని బలంగా ముద్రిస్తాయని నమ్మండి. మీరు కనుక ప్రతికూల ఆలోచనలు కనుక చేస్తే, మీ మనసులో ఉంటే వాటిని తొలగించండి. ఎప్పుడైనా నాకు సాధ్యం కాదు లేదా నేను అర్హుడిని కాదు అనే ప్రతికూల ఆలోచన వస్తే దాన్ని వెంటనే గుర్తించండి. ఆ యొక్క ఆలోచనను రద్దు చేయండి, మీ మనసులో నుండి తీసివేయండి. దాని స్థానంలో ఒక సానుకూలమైన ఆలోచన ప్రవేశపెట్టండి. మీ చుట్టూ ఉన్న నెగటివ్ వ్యక్తులకు దూరంగా ఉండండి my dear friends. వారి మాటలు మీ నమ్మకాన్ని దెబ్బతీస్తాయి, గుర్తుంచుకోండి. ఇప్పటికే మీకు ఉన్న వాటికి కృతజ్ఞతలు చెప్పండి. మీ ఆరోగ్యం, మీ కుటుంబం, మీ స్నేహితులు, మీకు ఉన్న ప్రతి చిన్న విజయ విషయానికి కృతజ్ఞతలు చెప్పండి my dear friends. కృతజ్ఞత అనేది సంపదను ఆకర్షించే శక్తివంతమైన భావాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ధనవంతులు అయినప్పుడు ఎలా కృతజ్ఞతతో ఉంటారో ఇప్పుడు అలాగే ఉండడం అలవర్చుకో అలవర్చుకోండి, ప్రారంభించండి. ప్రణాళిక మరియు కార్యాచరణ అనేది కేవలం నమ్మితే సరిపోదు my dear friends. ప్రణాళిక మరియు కార్యాచరణ కేవలం నమ్మితే సరిపోదండి, దాని వెనుక కార్యాచరణ ఉండాలి, దాన్ని చేయాలి my dear friends. మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక ప్రణాళికను రూపొందించుకోండి. చిన్న చిన్న అడుగులుగా దాన్ని విభజించండి. ప్రతిరోజు ఆ ప్రణాళికలో భాగంగా ఏదో ఒక పని చేయండి. నమ్మకం అనేది ఒక విత్తనం లాంటిదని గుర్తుపెట్టుకోండి my dear friends. నమ్మకం అనేది ఒక విత్తనం లాంటిదండి. దానికి నీరు పోసి సంరక్షిస్తేనే అది పెరిగి పెద్దదై ఫలాలను ఇస్తుందని నమ్మండి my dear friends. అలాగే ప్రపంచంలో ఎంతోమంది పేదరికం నుండి సంపదను సృష్టించారని సృష్టించిన వారు ఉన్నారు. మీకు తెలుసు కదా, జాక్మా చైనీస్ అలీబాబా వ్యవస్థాపకుడు జాక్మా అలీబాబా వ్యవస్థాపకుడు ఎన్నో వైఫల్యాలను చవి చూశారు. ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్లో కూడా నాకు ఉద్యోగం రాలేదు అని ఆయన చెబుతారు. కానీ ఆయన తన కలలను, తన నమ్మకాన్ని వదులుకోలేదు my dear friends. ఆయన తన కలలను, తన నమ్మకాన్ని వదులుకోలేదు. అపారమైన సంపదను సృష్టించారు. అలాగే మన దేశంలో కూడా ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. వారిలో చాలామంది సాధారణ నేపథ్యాల నుండి వచ్చి అసాధారణ విజయాలను సాధించారు. వారందరిలో ఉమ్మడిగా ఉన్న లక్షణం ఒకటే, అచంచలమైన నమ్మకం my dear friends, వా మరియు పట్టుదల. అచంచలమైన నమ్మకం మరియు పట్టుదల. మీరు కూడా అద్భుతాలు చేయగలరు. మీలో ఆ శక్తి ఉంది అని మీరు నమ్మండి. మీ మనసులో అనంతమైన శక్తి ఉంది, దాగి ఉంది అని నమ్మండి my dear friends. దాన్ని బయటకు తీయండి, సరైన దిశలో ఉపయోగించండి. దాన్ని సరైన దిశలో ఉపయోగించుకోవడం ముఖ్యం my dear friends. అలాగే మిత్రులారా, ధనవంతులు కావాలని మీ సంకల్పం కేవలం ఒక కోరిక కాదండి, అది మీలో ఉన్న శక్తికి నిదర్శనం అని నమ్మండి. మీరు దాన్ని బలంగా నమ్మితే అది తప్పకుండా నిజమవుతుంది my dear friends. మీలో ఉన్న అపరిమితమైన సామర్థ్యాన్ని గుర్తించండి. ప్రతికూల ఆలోచనలు విడండి. సానుకూల దృక్పథంతో, అచంచలమైన నమ్మకంతో ముందుకు సాగండి. విజయం మీ సొంతం అవుతుందని నమ్మండి my dear friends. మీరు ధనవంతులైన తర్వాత ఆ సంపదను సమాజానికి మంచి చేయడానికి ఉపయోగించండి. మీ సంపద కేవలం మీ ఆనందమే కోసం కాకుండా మీ చుట్టూ ఉన్న వారికి, సమాజానికి మేలు చేసే విధంగా ఉండాలి my dear friends. అలాగే మిత్రులారా, మన యొక్క జీవితంలో ఒక శక్తి ఉందండి. ఎస్, మన ఒక మన యొక్క జీవితంలో మనకు విశ్వం ద్వారా ఒక శక్తి ఉంది. కానీ అది మనకు కనపడదండి. కానీ అది మనకు కనపడదు. కానీ మనం దాన్ని అనుభవించవచ్చు. గుర్తుపెట్టుకోండి my dear friends, దాన్ని అనుభవించవచ్చు. మిత్రులారా, విశ్వం మన యొక్క ఆలోచనలను, మన సంకల్ప సంకల్పాలను శ్రద్ధగా వింటుందని నమ్మండి my dear friends. మన యొక్క ఆలోచనలను, మన యొక్క సంకల్పాలను శ్రద్ధగా చూస్తుంది, శ్రద్ధగా వింటుంది అని నమ్మండి. మీరు నమ్మితే ఏదైనా సాధ్యమని బిలీవ్ చేయండి. ధనవంతుడు కావాలన్న మీ యొక్క ఆలోచనలు నిజమవుతాయని బిలీవ్ చేయండి, నమ్మండి. రోజుకు మన మనకు వచ్చే ఆలోచనలు కొన్ని లక్షలు ఉంటాయండి. రోజుకు మనకు కొన్ని లక్షల ఆలోచనలు వస్తాయి. కానీ వాటిలో కొన్ని మాత్రమే మన హృదయంలో నిలిచిపోతాయి. అందులో ఒక ఆలోచన my dear friends, నేను ధనవంతుడిని కావాలి అని. ఇది చాలా పవర్ఫుల్ ఆలోచన my dear friends. Yes, ప్రతి ఒక్కరిలో ఉంటుంది నేను ధనవంతుడిని కావాలి అని. ఇది చాలా పవర్ఫుల్ ఆలోచన. ఇది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఇది మీ కల, మీ అభిలాష, మీ ఉనికిని మార్చే శక్తి దీనికి ఉంటుందని గుర్తుపెట్టుకోండి my dear friends. చాలామంది పేదరికం నుంచి కోటీశ్వరులు అయ్యారన్న విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు ఒక దశలో విశ్వాసాన్ని, విశ్వాన్ని, వాళ్ళ యొక్క విశ్వాసాన్ని, విశ్వాన్ని మనస్ఫూర్తిగా నమ్మారు కాబట్టి. ఎస్ my dear friends, మీరు కూడా ధనవంతులు కావాలి అనుకుంటే ముందుగా మీకు మీరుగా మీ విశ్వాన్ని, మీ విశ్వాసాన్ని విశ్వానికి తెలిసేలా చెప్పండి my dear friends. నేను మారగలను అని మీ మనసులో గట్టిగా అనుకోండి. అప్పుడు పదే పదే అనుకోండి, అప్పుడే మీరు కూడా మారవచ్చు my dear friends. మీరు కూడా ధనవంతులాగా జీవించవచ్చు. దానికి మొదటి అడుగు ఒకటే my dear friends. దానికి మొదటి అడుగు ఒకటే, మీ యొక్క ఆలోచనలే అని నమ్మండి my dear friends. మీ యొక్క ఆలోచనలే మిమ్మల్ని తీర్చిదిద్దుతాయి, మీ జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. ఓకే, మీ యొక్క విశ్వాసమే మీకు మార్గం చూపిస్తుందని నమ్మండి. మీ యొక్క అనుమానమే మీకు దారికి అడ్డంకిగా మారుతుందని కూడా గుర్తించండి, గమనించండి. మీరు తలుచుకుంటే మీ జీవితం మారుతుంది my dear friends. మీరు తలుచుకుంటే మీ జీవితం మారు మారుతుంది. కానీ అనుమానం అన్నది మన లక్ష్యానికి అడ్డుగోడలా నిలబడుతుంది my dear friends. గుర్తుపెట్టుకోండి, మనం తలుచుకుంటే జీవితం మారుతుంది, కానీ అనుమానం ఒకటి ఉంటుంది కదా, అదే మన లక్ష్యానికి అడ్డుగోడగా మారుతుంది my dear friends. మీలో కనుక అనుమానం ఉంది అంటే మీరు స్టార్ట్ కూడా చేయరు, గుర్తుపెట్టుకోండి. విశ్వం ఎప్పుడు కూడా స్పష్టతకు మాత్రమే సమాధానం ఇస్తుందండి. విశ్వం ఎప్పుడు కూడా స్పష్టతకు, మీ నిజమైన మీ బలమైన కోరికకు మాత్రమే సమాధానం ఇస్తుంది. కానీ మీరు ధైర్యంగా నమ్మితేనే అది సాధ్యం అవుతుంది my dear friends. నేను ధనవంతుడిని అవుతాను, నాకు నమ్మకం ఉంది అని మనస్ఫూర్తిగా మీరు నమ్మండి. విశ్వం మీకు సమాధానంగా చెప్తుంది, ఎస్ నువ్వు ధనవంతుడు అవుతావు అని చెప్తుంది. విశ్వం అన్ని అన్నీ కూడా చూస్తుంది, నమ్ముతూ నిన్ను ధనవంతుడిని చేసేలా ప్రక్రియ కూడా మొదలు పెడుతుందని నమ్మండి my dear friends. అయితే మిత్రులారా, మన యొక్క జీవితంలో మనం ఏది సాధించాలన్నా కూడా మన యొక్క మనశ్శక్తిని రూపాంతరం చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎస్ my dear friends, అయితే మనం మనశ్శక్తిని ఎలా రూపాంతరం చేసుకోవాలి, మన మనసుని ఎలా డెవలప్ చేసుకోవాలంటే అవన్నీ కూడా మన మనసు మీదనే ఆధారపడి ఉంటాయి my dear friends. మీరు ధనవంతుడు కావాలి అంటే కనుక మీరు ధనవంతుడు కావాలి అంటే కనుక దానికి మెయిన్గా ఉపయోగపడేది, మొదటగా ఉపయోగపడేది మీ మనసే my dear friends. మీ మనసే మీ ధనానికి మూలం అని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఆలోచనలే మీ నిజమైన సంపద అని గుర్తుపెట్టుకోండి my dear friends. మీ భావనలు మీ భవ మీ భవిష్యత్తును తీర్చిదిద్దుతాయని గుర్తుపెట్టుకోండి. సంపద అన్నది మొదట మనసులోనే పుడుతుంది my dear friends. చేతుల్లోకి వచ్చి వచ్చేది తర్వాతనే వస్తుందండి. అలాగే మీరు సంతోషంగా, ధైర్యంగా మీ యొక్క ధ్యేయం పట్ల నిబద్ధతగా ఉంటే మీ చుట్టూ ఉన్న ఎనర్జీ మారిపోతుంది my dear friends. విశ్వం మీరు అనుకున్న దాన్ని మీరు అందుకునేలా చేస్తుందని, మార్చుతుందని నమ్మండి. ఒకసారి మీరు ధనవంతుడు కావాలనుకుంటే మీ సంకల్పం గట్టిగా పట్టుకోండి. ఒకసారి మీరు ధనవంతుడు కావాలని మీరు ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నారో ఆ సంకల్పాన్ని గట్టిగా పట్టుకోండి. మీరు ధనవంతుడు అయ్యే వరకు విడిచిపెట్టకండి. ఎవరు ఏమనినా, ఎన్ని సమస్యలు వచ్చినా మీరు ముందుకు సాగండి, కానీ విమర్శలకు ఎదురు వెనకాడకండి my dear friends. ఎప్పుడో ఒక రోజు వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీరు ధనవంతులయ్యే రోజు ఎప్పుడో ఒక రోజు వస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఉన్నట్లుగానే మీ జీవితం ఉంటుందని, మీరు అనుకున్నట్లుగానే మీ జీవితం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఎలా జీవించాలి అనుకుంటే అలాగే జీవిస్తారు my dear friends. మీ జీవితం అలాగే ఉంటుంది. విశ్వం కూడా అదే ఇస్తుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. మీరు ఎలాంటి కోరిక కోరుకున్నారో, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో విశ్వం మీకు తదాస్తు అంటుంది, అదే ఇస్తుందని my dear friends. అందుకోసమని మీరు ధనవంతులయ్యే ఆలోచనలు మాత్రమే చేయండి మిత్రులారా. ప్రతిరోజు ఉదయం మీరు మీకు మీరు ఇలా చెప్పుకోండి. ప్రతిరోజు ఉదయం మీకు మీరు ఇలా చెప్పుకోండి, నేను ధనవంతుడిని కావాలని నిశ్చయించుకున్నాను. ఎస్, నేను ధనవంతుడిని కావాలని నిశ్చయించుకున్నాను అని అనండి my dear friends. మీ యొక్క దృష్టిని సంపద అవకాశాలపై కేంద్రీకరించండి. ఎక్కడైనా ధన ధనం సృష్టించగల అవకాశం ఉందో చూస్తూ ఉండండి. ధనవంతుల కథలు చదవండి. వారిని మీ మీ బృందంగా భావించండి. మీ యొక్క ఖర్చులను తగ్గించండి my dear friends. మీ యొక్క ఆదాయాన్ని పెంచేందుకు శ్రమించండి, కష్టపడండి. విశ్వం మీద నమ్మకం ఉంచండి. మీ ప్రయాణంలో అది మీతో తోడుగా ఉందని మీరు నమ్మితేనే అది నిజమవుతుంది my dear friends. మీరు కలలు కనగలిగితే, మీరు ఆ సంకల్పాన్ని దృఢంగా పట్టుకోగలిగితే విశ్వం మీకు సహాయపడుతుంది. విశ్వసించండి my dear friends. మీ వెంటనే ధన సంపత్ ధన సంప ధన సంపత్తి వస్తుందని నమ్మండి. మీరు మీ మైండ్లో సంపన్నుడిగా మారాలి my dear friends. ఆలోచించాలి. ఓకే, నేను సంపన్నుడు అనే మీ ఆలోచన మిమ్మల్ని ధనవంతులు చేస్తుందని నమ్మండి. ఈ జీవితం ఒక అద్భుతమైన ప్రయాణం అని గుర్తుపెట్టుకోండి my dear friends. ఈ జీవితం అనేది ఒక అద్భుతమైన ప్రయాణం అని గుర్తుపెట్టుకోండి. మీరు ఏ దశ ఏ దశలో ఉన్నా కూడా అక్కడే ఆగిపోవద్దండి. మీరు ఏ దశలో ఉన్నా అక్కడే ఆగిపోవద్దు my dear friends. మీ సంకల్పం నిజమవుతుంది నమ్మండి. మీరు ధనవంతుడు కావచ్చు. విశ్వం మీ వైపు ఉంది. మీరు సిద్ధంగా ఉన్నారా లేదా అని చూస్తుంది విశ్వం. ఈ విశ్వం అడుగుతుంది, మీరు సిద్ధంగా ఉంటే నేను మీకోసం నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని విశ్వం అంటుంది. విశ్వం మీకోసం ఎదురు చూస్తుందని నమ్మండి my dear friends. మీరు నమ్మితే ధనవంతులు కావాలని మీ సంకల్పం నిజమవుతుంది my dear friends. Okay, hundred percent నిజమవుతుందండి. ధనవంతులు కావాలనే మీ సంకల్పం నిజం కావాలనే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను my dear friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఓపికతో ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు my dear friends. నమస్కారం మిత్రులారా, ఈ వీడియోలో మీరు నమ్మితే ధనవంతులు కావచ్చు, మీ యొక్క సంకల్పం నిజమవుతుంది అని ఒక అద్భుతమైన సందేశాన్ని ఈ వీడియోలో మీరు వినబోతున్నారు. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మంచి పాజిటివ్ కామెంట్ కూడా చేయండి. ఓకే my dear friends, టాపిక్లో వెళ్దాం. ఈరోజు మనం ఒక అద్భుతమైన శక్తివంతమైన అంశం గురించి తెలుసుకుందాం my dear friends. అదేమిటంటే, మీరు నమ్మితే ధనవంతుడు కావాలని మీ సంకల్పం నిజమవుతుంది. ఎస్ my dear friends, మీరు నమ్మితే ధనవంతుడు కావాలని మీ సంకల్పం నిజమవుతుంది. ఈ మాట వినగానే కొందరికి నవ్వు రావచ్చు, మరికొందరికి ఆశ కలగవచ్చు, ఇంకొందరికి సందేహాలు కలగవచ్చు. కానీ my dear friends, నేను ఈ సత్యాన్ని బలంగా నమ్ముతున్నాను. మిత్రులారా, మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచంలో, చరిత్రలో, మన సొంత జీవితాల్లో ఈ సూత్రం ఎలా పనిచేస్తుందో నేను మీకు వివరిస్తాను. మనం సాధారణంగా నమ్మకం గురించి మాట్లాడేటప్పుడు మనం సాధారణంగా నమ్మకం గురించి మాట్లాడేటప్పుడు నాకు దేవుడి మీద నమ్మకం ఉంది, నేను నా స్నేహితుడిని నమ్ముతాను అని అంటాం. కానీ my dear friends, ఇక్కడ మనం మాట్లాడుతున్న నమ్మకం కొంచెం భిన్నమైనది. ఇది మీలో మీరు పెట్టుకునే నమ్మకం. మీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో అది తప్పకుండా జరుగుతుంది అనే నమ్మకం మీ మనసులో గట్టిగా ముద్రించుకోవడం. ఎస్ my dear friends, మీ సుప్త చేతన మనసుకు ఆర్డర్ ఇవ్వడం అంటే, మీ సుప్త చేతన మనసు అంటే మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్కి మీ యొక్క కోరికను నిజం చేయడానికి కృషి చేస్తున్న బలంగా విశ్వసించడం, నమ్మడం చాలా ముఖ్యం మిత్రులారా. ఓకే, మీ సుప్త చేతనత్వక మనసు మీ కోరికను నిజం చేస్తుందని నమ్మడం అనేది చాలా ముఖ్యం my dear friends. అలాగే మిత్రులారా, ఎంతోమంది గొప్పవాళ్ళు ధనవంతులు, ఎంతోమంది గొప్పవాళ్ళు ధనవంతులు కేవలం ఈ సంకల్ప బలం అనే అచంచలమైన నమ్మకంతోనే తమ లక్ష్యాలు చేరుకున్నారని మీకు తెలుసా? ఓకే my dear friends, మీకు కొందరు మీ కొందరు పేర్లు చెప్తాను. అందులో Henry Ford, okay, Thomas Edison, Bill Gates, Steve Jobs, వీరందరి వెనుక ఒకటే రహస్యం ఉంది my dear friends, అదే నమ్మకం అండి. ఎస్ my dear friends, వీరందరి వెనుక ఒకటే ఒకటి కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే అదే నమ్మకం my dear friends. నమ్మకంతో వాళ్ళు ప్రయత్నాలు మొదలుపెట్టారు, తమ ఆలోచనలకు పదును పెట్టారు, కలలను నమ్మారు. సహజ సమాజం పరిస్థితులు, ఇతరుల మాటలు వారిని నిరుత్సాహపరిచినా వారు తమ లక్ష్యాన్ని వదలలేదు my dear friends. మరి మనం ఎందుకు ధనవంతులం కాలేకపోతున్నాం? ఎందుకు మనం కోరుకున్న సంపదను పొందలేకపోతున్నాం? దీనికి ప్రధాన కారణం ఒకటే my dear friends, నమ్మక లోపం. ఎస్ my dear friends, నమ్మక లోపం. నేను దీనికి అర్హుడని కాదు అని, ఇది నాకు సాధ్యం కాదు అని, నాకు అదృష్టం లేదు అని, ఇలాంటి నెగటివ్ ఆలోచనలు మన మనసులో బలంగా పాతుకుపోయి ఉన్నాయి my dear friends. అందుకే ఈ ప్రతికూల ఆలోచనలు మన విజయాన్ని